హలో అందరికీ, welcome back to my channel the DeMo Parivaar. Like, share, subscribe. ఇంకెవరైనా ఛానల్ కొత్తగా చూస్తుంటే వాళ్ళు ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే. ఇంకా ఈరోజు ఈరోజు అంటే సండే అండి. ఈరోజు మా అత్తగారింట్లో ఉన్నాను కదా, మా అత్తమ్మ అయితే ఫిష్ తీసుకుందాము, fishcurry చేద్దాం రమా అని అనింది. ఈ ఫిష్ల్లో చాలా చాలా రకాలు ఉంటాయంట అండి. జిలేబీ చేపలు అంటే మా అత్తమ్మకి ఇష్టం అంట. ఒకసారి మా పెద్ద పాప కడుపులో ఉన్నప్పుడు కొర్రమీను చేపతో స్టార్ట్ చేశాను అనమాట నేను చేప తినడం. అంతవరకు నాకు చేప తినడం రాదు, అలవాటు లేదు, ఆ స్మెల్లే నచ్చదు నాకు. కానీ పొట్టలో పిల్లలున్న పిల్లలు పాలు తాగుతున్నా తినడం మంచిది అని మా అత్తమ్మ నన్ను మోటివేట్ చేసి ఎలా తినాలో నేర్పించారనమాట. ఇదే కాదు, ఏ ఫుడ్ తీసుకోవాలన్నా కూడా మా అత్తమ్మ ఇలానే చెప్తుంది, నీ కోసం కాదు నీ బిడ్డల కోసమైనా తినాలా అది ఇది అన్నట్టు అనమాట. ఇంకా ఈ ప్రాసెస్ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఒక్కొక్కరు ఒక్కో డిఫరెంట్గా చేసుకుంటారు. ఇలా మా అత్తమ్మ చేసేది నేను చూపించాలనుకున్నాను, ఎందుకంటే మా అత్తమ్మ చేసేది టేస్ట్ నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా జిలేబీ చేపలు తీసుకున్నాం కదా, ఇచ్చే ఆమెనే చేపలు అమ్మే ఆమెనే మొత్తం ఫస్ట్ కోసి క్లీన్ చేసి ఇచ్చారు. మళ్ళీ మా అత్తమ్మ నిమ్మకాయ నీళ్ళు ఉప్పు వేసి క్లీన్ చేసుకున్నారు. దాని తర్వాత బాగా నీళ్ళుకున్నాయి అనమాట. దాని తర్వాత మళ్ళీ మ్యారినేట్ కోసం సగం ఫ్రైకి సగం పులుసుకి తీసుకున్నాము. ఇంకా రెండు ఒకే రకంగానే మ్యారినేట్ చేసుకోవచ్చు అండి. పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని అన్నీ కలిపెట్టి పక్కన పెట్టేసుకున్నాము ఒక పది నిమిషాలు. ఫ్రైవి మాత్రం మధ్యాహ్నం చేసుకుందాం అనేసి అవి కూడా అంతే, ఉప్పు, నూనె, పసుపు వేసి బాగా కలిపి పక్కన పెట్టేసింది మ్యారినేట్ లాగా. ఒక పక్క రెండు పెద్ద రెండు లేదా మూడు మన చేపల క్వాంటిటీ బట్టి మూడు పెద్ద నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకుంది. ఇంకా మసాలా కోసం అయితే అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, ధనియా పౌడరు, టొమాటో, ఆనియన్ పచ్చివే అండి, కారం పొడి, ఉప్పు మొత్తం అన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలా. ఇదే అండి పేస్ట్ ఇలా తయారవుతుంది. ఇది స్పెషల్ అనుకుంటా, మా అమ్మ డిఫరెంట్గా చేస్తుంది, అందుకోసం నేను ఈ పేస్ట్ని కూడా మీకు స్పెసిఫిక్గా చెప్తున్నాను. ఇంకా చేపలు చేసే ట్రే పెట్టుకొని అందులో బాగా ఎక్కువే ఆయిల్ వేసింది. ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసేసి మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తం వేసేసింది. మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ బాగా కొంచెం వేగి పచ్చివాసన పోయిన తర్వాత చింతపండు పులుసు వేశారు. చింతపండు పులుసు అయితే బాగానే ఎక్కువే పట్టిందండి, రెండు కేజీల చేపలు అనమాట మావి. అలా చేపల క్వాంటిటీని బట్టి మీరు మసాలా ప్రిఫర్ చేసుకోండి. మేమైతే ఒక్క ఆనియన్ ఒక్క టొమాటో సరిపోయింది మసాలాలోకి. ఇంకా చింతపండు పులుసు కూడా మూడు నిమ్మకాయ పెద్ద నిమ్మకాయల లాగా గిన్నె నిండా అయింది పులుసు, పెద్ద గిన్నె నిండా. ఇంకా ఇది కూడా బాగా మగ్గిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న అదే ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి బాగా మగ్గబెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలు వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఫస్టే కలుపుకోవాలి. కొంచెం చేప ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత చేప విరగడం స్టార్ట్ అవుతుంది. అందుకోసం ముందే కొంచెం బాగా కలిపి మూత పెట్టేసుకోండి. చేపలో నుంచి వాటర్ బయటకు వస్తుంది. మీరు ఎక్కువ వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు పులుసు కోసం అయితే. మేమైతే వేయలేదు, ఎందుకంటే పులుసు కూడా పెద్దగా తినలేము అనమాట. అందుకోసం నార్మల్గానే పెట్టేసి మా అత్తమ్మ మూత పెట్టేసింది. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేప అయిపోయిందండి. మటను, చికెన్ ఏదైనా అంత తొందరగా అవ్వదు, ఫిష్ మాత్రం చాలా తొందరగా అయిపోయింది. మేము మసాలా పట్టుకున్నంత టైం కూడా పట్టలేదన్నమాట మాకు. లాస్ట్కి గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసేసి దింపుకున్నాము. చాలా బాగా కుదిరిందండి ఈరోజు అయితే ఫిష్.
ఇంకా మిగిలించుకున్నాం కదా కొన్ని పెద్ద పెద్ద చేపలు, వాటితో ఫ్రై చేసుకుందాం అనుకున్నాము. ఫ్రై కోసం అయితే కొంచెం ఆయిల్ వేసేసి ఈ ఉప్పు పసుపు నూనెలో మగ్గబెట్టి మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలని ఈ కొంచెం ఆయిల్ వేసేసి ప్యాన్లో వేసేసింది. బాగా ఇవైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఎర్రగా కాలే వరకు పెట్టేసింది. ఈ ఫ్రై కూడా చాలా బాగా కుదిరిందండి. కొందరు పకోడీ లాగా చేసుకుంటారు చేపని, మా అత్తమ్మ ఇలా డిఫరెంట్గా చేస్తున్నారు. ఇలా రెడ్ కలర్ వచ్చేలాగా మగ్గబెట్టిన తర్వాత ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అదే ఆయిల్లో మళ్ళీ వేసి మళ్ళీ ఫ్రై లాగా చేస్తుంది. ఆ మిగిలిన చేపలు ఫ్రై చేయంగా మిగిలిన ఆయిల్లోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ అనమాట మా అత్తమ్మ పట్టి పెట్టింది. అది వేసి బాగా కలుపుకొని పచ్చివాసన పోయిన తర్వాత కారం పొడి వేశారు. కారం పొడి అంతా అది కూడా పచ్చివాసన పోయి కొంచెం బంగారు వర్ణం వచ్చిన తర్వాత గరం మసాలా వేశారు. గరం మసాలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసి ఫస్ట్ ఆయిల్లో వేస్తే బాగా కొత్తిమీర మంచి స్మెల్ వస్తుంది అనేసి ఆయిల్లోనే వేసేసింది. లాస్ట్కి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎర్రగా బాగా కాలిపోయాయి కదా ఈ చేప ముక్కలు వేసేయడమే అండి. కొంచెం పెద్ద ప్యాన్ తీసుకుంటే సరిపోయేది, మా అత్తమ్మ సరిపోతాయి అనుకొని చిన్నదాంతోనే ఇంకా మళ్ళీ ఆయిల్ పక్కన పెట్టలేక చేసేసింది. ఈరోజు అయితే వంటలు బాగా కుదిరాయండి. ఇంతవరకు చూసినందుకు thank you so much. Subscribe చేసుకోండి.